కానీ కుర్చీలో కూర్చున్న మీకు, బరకాల మీద కూర్చున్న మీకు ఏమనిపిస్తుంది? అది నా ప్రశ్న. అని చెప్తాను వినండి. ఏదో ఒక పనికి మాల పని చేసి మనలో ఏమనిపిస్తుంది చెప్పనా? దేవుడు ఏమనడండి అంటాను. అడుగుతున్నాను, దేవుడు ఏమనడులండి అంటున్నావంటే నీకు బైబిల్లో ఉన్న దేవుడు నీ మైండ్లో ఉన్నాడా, లేకపోతే ఆల్రెడీ ఒక దేవుడు నువ్వు ఏర్పాటు చేసుకున్నావా? నా మాట అర్థమవుతుందా లేదో? రే దేవుడు ఇలా చేస్తే కొడతాడ్రా, దేవుడు చంపుతాడ్రా అంటే ఈడంటాడు దేవుడు అంత కోపిష్టి కాదులేండి అని అన్నాను. దేవుడు అంత కోపిష్టి కాదని నీకు ఎలా అనిపించింది? ఆడికి అనిపించింది అలాగా. నా మాట అర్థమవుతుందా? ఒరే దొంగతనం చెయ్యొద్దన్నాడు రా దేవుడు అంటే, ఆ దొంగతనం చేసినంత మాత్రాన్ని నరకానికి వేసేస్తాడంటే చిన్న దొంగతనానికి అంటున్నాడంటే వీడు చిన్న దొంగతనాలకి దేవుడు నరకానికి వేయడు అంటే చిన్న దొంగతనాలకి నరకానికి వేయని దేవుడు ఒక లోపల ఉన్నాడు ఆడికి. ఇది చిన్న విషయం కాదు ఇది. నా మాటలు మీకు అర్థమవుతున్నాయి లేదో? అంటే ఇప్పుడు ఇంతమంది వందల మంది ఉన్నారు ఇక్కడ, వందల దేవుళ్ళు ఒక్కొక్కరు మైండ్లో ఉంటారని మీరు నమ్మగలరా? నీలో ఒకలా ఉంటాడు, ఆయనలో ఒకలా ఊహించుకున్నాడు. ఊహించుకున్నారు మనం కట్టుకున్న దేవుళ్ళవే. కొంతమంది బయట దేవుళ్ళు కట్టారు, మనం లోపల దేవుళ్ళని కట్టుకున్నాం. ఎలా కట్టుకున్నాం? ఎవడికి నచ్చినట్టు వాళ్ళ ఊహించుకున్నాం. దేవుడు ఖచ్చితంగా ప్రార్థించమన్నాడంటే మనం ప్రార్థన చేయకుండా భోజనం చేయటం పాపం అని బైబిల్లో ఉందంటే ప్రార్థన చేయకుండా భోజనం చేస్తే పాపం అయిపోతాడు మరి అంటున్నాడంటే ఏంటి ఆడి ఫీలింగ్? ఏంటి ఆడి ఫీలింగ్ ఏంటి చెప్పండి? ఆడి దేవుడు ఆడుకున్నాడు, ఆడి ఫీలింగ్ దేవుడు ఆడుకున్నాడు అంటే ఈడు ఈడు ఊహించుకున్న దేవుడు ఈ దేవుడు కాదు, ఈ ఊహించుకున్న దేవుడు ఆడి దేవుడు. ఇలా ఎవడికి వాడికి దేవుడు ఉన్నాడా లేదు చెప్పండి. అంతేకన్నట్టు అసలు ఇప్పుడు మీకు అర్థం ఉంది లైను, నేను చదువుతాను చూడండి. దేవుని గురించి ఆలోచించినప్పుడు నా మనస్సులకు దేవుని గురించి ఏదైతే స్ఫురిస్తుందో అదే ముఖ్యమైన నా వ్యక్తిత్వాన్ని బయట పెడుతుంది. దేవుడు అనే వృత్తాంతం గురించి నేను ఆలోచించినప్పుడు నా వ్యక్తిత్వం బయటపడుతుంది. మూడు, దేవుని గూర్చి నాకు సరిగ్గా లేకపోతే నా లైఫ్ కూడా గందరగోళంగా ఉంటుంది. ఉదాహరణ చెప్తాను వినండి. ఐఎస్ఐఎస్ అని ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి తెలుసా? ఎవరండి ఐఎస్ఐఎస్ అంటే? నాస్తికులు కాదు. ఐఎస్ఐఎస్ ఉగ్రవాదులు ఎవరండి? నిష్టగా దేవుణ్ణి నమ్మేవాళ్ళు తెలుసా? దేవుణ్ణి నమ్ముతారండి. ఐఎస్ఐఎస్ ఉగ్రవాదులు అంటే చాలా నిష్టగా నమ్ముతారు. ఇంత నిష్టగా నమ్మిన ఉగ్రవాదులు వాళ్ళు ఏం చేస్తారంటే, పీకలు కోసేసి బతుకుండగానే మనిషి గుండె బయటికి తీసేసి మెడకాయ మీద తలకాయ తీసి ఇలా చేతి ఇలా పట్టుకొని ఆ తలకాయని ఇలాగ ఆడిస్తూ టీవీలకి ఇంటర్వ్యూలు ఇస్తూ వాళ్ళ దేవుడికి ఓ మాట అంటారు. ఏమంటారు చెప్పనా? హక్బర్ అంటారు. నెక్స్ట్ ఏంటని అడగంటున్నారు. హక్బర్ అంటే గొప్పోడు. దేవుడా హక్బర్, దేవుడా హక్బర్. హక్బర్ అంటే ప్రైజ్ the lord అన్న ఫీలింగ్ అన్నమాట. తలకాయ నరికేసి తల చేత్తో పట్టుకుని తల ఎలా ఊపుతూ రకరకాల మొక్కలు నరికాడు అలా ఊపుతూ దేవుడానికి స్తోత్రము కలుగును గాక, స్తోత్రము కలుగును గాక అని ఒక ఉగ్రవాద అలా అనగలుగుతున్నాడంటే ఇప్పుడు నేను అడుగుతున్నాను, వాడి ఫీలింగ్ ఏంటి చెప్పండి? దేవుడు అనగానే వాడు ఒక వైల్డ్ పిక్చర్ ఊహించుకున్నాడు. వాడికి వాడు తయారు చేసుకున్న దేవుడు అంటే వాడు తయారు చేసుకున్న దేవుడు అంటే చెప్పిన మా దేవుడు రక్తం కోరతాడు అనుకోండి. అందుకే వాడు ఆ విధంగా దేవుడు నమ్ముతున్నాడు కనుకే మనుషులు పీకల కోసిన ఆడికి తప్పని అనిపించింది. ఎందుకు? వాడు దేవుడు, ఆడికి లోపల దేవుడు ఉన్నాడుగా, ఆడు ఊహించుకున్న దేవుడు, ఆ లోపల ఉన్న దేవుడు వాడు ఊహించుకుంటున్నాడు కనుక రక్తం ఒలికే కొలిది దేవుడికి ఆరాధన చేస్తున్నాం అనుకుంటారు వాళ్ళు. అదో దేవుడు. ఇంకా విషయం చెప్పనా, ఐఎస్ఐఎస్లో పనిచేస్తున్న వాళ్ళు యంగ్ బాయ్స్ ఉంటారండి. ఆ యంగ్ బాయ్స్కి గిఫ్ట్లు ఇస్తారు వాళ్ళు అప్పుడప్పుడు. ఆ గిఫ్ట్లు ఏమిస్తారు చెప్పనా? ఆ ఏరియాలో యంగ్ లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని దొంగతనం చేసి, ఈ ఏరియాలో ఉన్న యంగ్ లేడీస్ దొంగతనం చేసి, వీళ్ళందరినీ దొంగతనం చేసి వీళ్ళకి ఒక మార్కెటింగ్ కింద పెట్టి ఆ మార్కెటింగ్లో లైన్లో ఈ ఆడపిల్లలందరినీ పెట్టి వీళ్ళని నచ్చిన వాళ్ళు తీసుకుంటాని అమ్మేస్తారు. తక్కువ రేటుకి వాళ్ళకి అమ్మేస్తారు. ఇదిగో మీకు ఎంత కావాలని తీసుకుని ఎందుకు ఇలాగ అమ్మేస్తున్నారంటే వాళ్ళ ఫీలింగ్ అని చెప్పినా, ఈ బిడ్డలు దేవుని సేవ చేస్తున్నారు, అది వాళ్ళ ఫీలింగ్. ఊరి దీన్ని సేవ అంటారా అంటే వాళ్ళు అంటున్నారు సేవే అంటున్నారు. ఊరి ఇది దేవుని యొక్క పని అంటారా అంటే వాళ్ళు అంటున్నారు దేవుని పనే అంటున్నారు. అరే అసలు దేవుడు అనే లెక్క దీనికి వెయ్యొచ్చురా అంటే వాళ్ళు అంటున్నారు దేవుడి లెక్కే ఇది అంటున్నారు. ఎలా రా దేవుడు అంటే ఇలా చేయమన్నాడని మీరు ఎలా అనుకుంటున్నారంటే వాళ్ళు ఏమంటారు తెలుసా? దేవుడు ఇలా ఉంటాడని మాకు అనిపించింది చెప్పండి, మేము చేసుకుంటున్నాం అంటారు. ఈ జాబితాలో మన సెక్టార్లో కూడా దైవజనులు ఉన్నారు. చక్కగా ప్రసంగాలు చెప్తారు, వెనకపోయి సోదేశాలన్నీ అంటారు. అలా ఎలా వేయగలుగుతున్నారు? ప్రసంగం చేత సరిపోద్ది అనుకునే దేవుడు ఉన్నాడు ఆయన మైండ్లో. నా మాటలు మీకు అర్థమవుతున్నాయా?
అంటే ఆయన ఫీలింగ్ ఏంటంటే, కొంతమంది ఉంటారంటే బ్యాచ్, దేవుడు పని, దేవుడు పని, దేవుడు పని, దేవుడు పని, దేవుడితో పని చేస్తే చాలు దేవుడు మురిసిపోతాడు అనుకుని వెనక్కి లేరే పనులు చేస్తుంటాడు. అలాగే ఎలా చేస్తావు అంటే వాళ్ళ ఫీలింగ్ అదంటే ప్రతి ఒక్కరికి ఈ దేవుడు గుండెల్లో ఉన్నాడంటారా చెప్పండి? వాళ్ళ సెపరేట్ దేవుడిని ఒక లోపల తయారు చేసుకున్నారంటారు చెప్పండి? తయారు చేసుకున్నారు. అందుకే ఒక భక్తుడు ఏమంటాడు తెలుసా? ఇదే ట్రోజర్ అయిన భక్తుడు ఏమంటాడు తెలుసా? మనిషి హృదయము విగ్రహాల కర్మాగారం. అంటే వెంటనే ఒక విగ్రహం తయారు చేసుకుంటాం అన్నమాట. అందుకే జోబులో వద్దన్నాను నేను, మీ హృదయంలోకి నేను వద్దానని. ఎవరిని ఎక్కువ పూజించినా, ఎవరిని ఎక్కువ ఊహించుకున్నా, ఎవరిని ఎక్కువ మనం ఫీల్ అయినా, ఎవరిని ఎక్కువగా దేవుడు ఇలా ఉంటాడని ఒక పిక్చర్ నువ్వు డిజైన్ చేసుకుంటే తప్పు చేస్తున్నావు. ఆ పిక్చర్ నీకు నచ్చినట్టు నడిపిస్తుంది. మరొక ఉదాహరణ చెప్తాను చూడండి. ముప్పై సంవత్సరాలుగా విశ్వాసగుండి, ముప్పై సంవత్సరాలుగా దేవుని వాక్యాన్ని వింటూ యేసుప్రభు వారు నేడో రేపో రాబోతున్నాడు, మన జీవితాలు సర్దుకోమన్నాడు, కొంచెం జాగ్రత్త పడని చెప్తే ముప్పై సంవత్సరాల పెద్ద అమ్మ ఏముందో చెప్పనా? ముప్పై సంవత్సరాల సంఘానికి వచ్చాను, నరకానికి పంపించేస్తాడు ఏంటండి అందంట. అడుగుతున్నాను, ఏ పంపించడా? పంపించడు అనుకుంటుంది. అంటే ఆవిడ ఫీలింగ్ ఏంటి చెప్పండి? ముప్పై సంవత్సరాలు వచ్చాను, నన్ను పంపించకపోతే పరలోకానికి ఇంకెవరిని పంపిస్తాడు, పంపితే ముందు నన్నే పంపాలని ఒక ఫీలింగ్తో బతుకుతుందంటే ఆమె లోపల వేరే దేవుడు ఉన్నాడా లేదా చెప్పండి? బైబిల్ దేవుడు కాదు ఆయన, వేరే దేవుడు ఉన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉదాహరణలు ఉన్నాయి. సేవకులు ఉన్నారు, బాబాలు ఉన్నారు, మాంక్స్ సన్యాసులు ఉన్నారు, రకరకాలుగా ఊహించుకునే వారు ఉన్నారు, దేవుడి పేరు మీద అగత్యాలు జరిగించే వాళ్ళు ఉన్నారు. అక్కడ వరకు ఎందుకండి, కొన్ని సంఘాలు ఉన్నాయి, శనివారం సంఘాలు. కొన్ని సంఘాలు ఉన్నాయి యెహోవాని మాత్రమే నమ్ముతారు, కొత్త నిబంధన నమ్మరు. అరే ఇదేం వ్యవహారం రా, ఇలా మీరు కొత్త నిబంధన ఎందుకు, ఇది కూడా ఈ రెండు గ్రంథాలు కలిపితేగా బైబిల్ గ్రంథం, మీరు ఎందుకు నమ్మట్లేదని అడిగితే వాళ్ళు నమ్మరు. నువ్వెంత అంటే చెప్పు నమ్మరు, నువ్వెంత అంటే చెప్పు నమ్మరు. శనివారమే అంటారు, యెహోవాయే అంటారు, యేసు ఎవరో మాకు తెలియదు అంటారు, అపోస్తుల సంబంధం లేదంటారు, క్రొత్త నిబంధన మాకు వద్దంటారు. ఎందుకు ఇలా ఇలా అంటున్నారంటే వాళ్ళు అలా ఊహించుకున్నారు దేవుణ్ణి అంతే. ఎవడికి వాడే ఊహించుకున్నారు దేవుణ్ణి, ఎవడికి వాడు ఒక సొంత విగ్రహాన్ని లోపల పెట్టుకున్నారు, ఎవడికి వాడే దేవుణ్ణి ఆ విధముగా క్రియేట్ చేసుకుని ఆరాధించేస్తున్నారు. అందుకే వంద మంది ఇక్కడుంటే వంద రకాల దేవుళ్ళు ఉంటారండి అందరికీ. వెయ్యి మంది ఉంటే వెయ్యి రకాల దేవుళ్ళు ఉంటారండి. కానీ దేవుడు ఒక్కడే. కానీ ఇన్ని రకాల దేవుళ్ళు మన మైండ్లోకి ఎలా వచ్చాయి చెప్పండి? ఊహించుకున్నాం. ఎవడైనా దేవుడు బొమ్మ చేసినప్పుడు దేవుడిని అంత భయంకరంగా చేస్తున్నాడంటే దేవుడు అంటే అలా ఉండాలనుకున్నాడు. అలా అలా ఉండాలి, కత్తి ఉండాలి, కర్ర ఉండాలి, నాలుగు నాలుగు తలకాయలు చేతిలో ఉండాలి, అలా అనుకున్నాడు.
వస్తే ఎదుటోడికి మొత్తం వాడు లోపల గుండెకాయ బయటకు వచ్చేలా పొడి చేసి ఒక కత్తి ఉండాలి. దేవుడు అనగానే మనకు రెండే ఉన్నాయి ఏంటి, కనీసం దేవుడు అంటే పది ఉండాలి. ఆడి ఫీలింగ్ అనమాట. మనకు ఒక మైండ్ ఉంటే ఎంత బాగా ఆలోచిస్తున్నాం, దేవుడు అనగానే మినిమం ఒక పదో పన్నెండో ఉండాలి. ఊహించుకున్నా అంటే చేసునోడు ఊహించుకున్నాడు. దేవుళ్ళు అలా వచ్చారండి సమాజంలో, దేవుణ్ణి అలా క్రియేట్ చేసుకున్నారండి సమాజంలో. అలా ఊహించుకున్న వారి జాబితాలో ఇశ్రాయేలీలు ఉన్నారు. చూద్దాం ఒకసారి, చూద్దాం వీరు ఎలా సత్యం నుంచి తొలగిపోరు ఒకసారి చూడండి. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడవ వచనం నుండి చూడండి. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడవ వచనం నుండి,
వారు అక్షయుడగు దేవుని మహిమను
వారు అక్షయగుడగు దేవుని మహిమను, ఇంకా మనకు బాగా అర్థం కావాలి అంటే ఇరవై ఒకటి, వారు మరియు వారు దేవుణ్ణి ఎరుగు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు, గాని తమ వాదోపవాదముల యందు వ్యర్థులయ్యిరి, వారి అవివేక హృదయము అంధకారమైన.
క్షయమగు మనుషుల యొక్కయు
ఏమైందట? వారి అవివేక హృదయం అంధకారమైంది. ఈ సందర్భంలో వారు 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 అంటున్నాడు. వారంటే ఎవరు? ఇశ్రాయేలీయులు. అంటే ఇప్పుడు ఇక్కడ ఈ రోమపత్రిక మొదటి అధ్యాయంలో చదువుతున్న ఈ సందర్భం ఏ సందర్భాన్ని పౌలు అనే వ్యక్తి జ్ఞాపకం చేస్తూ రాస్తున్నాడు? ఇలా అరణ్యంలో సీనాయి పర్వతం దగ్గర చేసిన సందర్భాన్ని ఎత్తి ఇక్కడ రాస్తున్నాడు. అక్కడ ఏం చేశారు వీళ్ళు? ఒక నిర్వాహం చేశారు వీళ్ళు. ఏం చేశారంటే వీళ్ళకి దేవుడు అంటే తెలుసు. ఇశ్రాయేలీకి దేవుడు అంటే తెలుసా తెలియదా? తెలుసు. ఎర్ర సముద్రం పాయలు చేసిన దేవుడు అని తెలుసా తెలియదా? తెలుసు. మన్నాను కురిపించిన వాడు ఈయనని తెలుసా తెలియదా? భవిష్యత్తు కానాన్ని ఇస్తానన్నవాడు ఈయన మోసైతే మాట్లాడుతున్న దేవుడని వీళ్ళకి తెలుసా తెలీదా? నీళ్లను చీరి ఆరణ్యాలు ఏర్పరిచి లక్షల మంది అటువైపు నడిపించి వెనకొచ్చిన బలమైన సైన్యాన్ని నేట ములిగేలా చేశాడన్న దేవుడు ఒకడు ఉన్నాడని వీళ్ళకి తెలుసా లేదా? తెలుసు. అన్నీ తెలుసు వీళ్ళకి. దేవుడు ఉన్నాడని తెలుసు. ఆ దేవుడు ఆ ఆ యొక్క ఆవలి ఉన్నాడని తెలుసు. ఆ దేవుడు అదృశ్యుడిగా ఇదిగో దృశ్య రూపంలో మోసే ద్వారా మాట్లాడి మాతో నడిపిస్తున్నాడని అన్నీ తెలుసు అండి. తెలిసిన వీరు ఓ ఫీలింగ్లోకి వచ్చారట. మోసే గారు ఈ లోపు కొండ మీదకి వెళ్ళారు. నలభై రోజులు ఆయనతో ఒక మీటింగ్ జరుగుతుంది, పర్సనల్ మీటింగ్. తెలుసు కదా ఈ సందర్భం అంతా. ఇది తెలియకపోతే ఇంక అంతే సంగతులు రేపు తూర్పు అయిపోతుంది చూసుకోవడం. మినిమం బేసిక్స్ అంటారు వీటిని.
ఆయన పైకి వెళ్ళాడు, పైకి వెళ్ళి అక్కడ డిస్కషన్ చేస్తున్న నలభై రోజులు వాళ్ళతో మాట్లాడుతుంటే కింద ఒక బ్యాచ్ ఫామ్ అయ్యారు. ఎప్పుడైతే ఈ బ్యాచ్ ఫామ్ అయిపోయారో ఇశ్రాయేలు గుంపు ఏర్పడింది. మోసే అనే వ్యక్తిని ఎదరకు తోశారు, రా ఇలా ముందుకు రా, యెహోవా ఎలా ఉంటాడు ఇప్పటి వరకు మేము చూడలేదు, యెహోవా ఎలా ఉంటాడు ఇప్పటి వరకు మాకు తెలియలేదు, యెహోవా ఎలా ఉంటాడో ఒక విజువల్ ఎఫెక్ట్ కావాలంటే ఒక చూసే ఒక బొమ్మ, కదిలే ఒక బొమ్మ, మాట్లాడకపోయినా మాకు అలా కనబడే ఒక ఆకారం మాకు కావాలి. ఇప్పటి వరకు ఎర్ర సముద్రం దేవుడు పాయలు చేశాడు, ఏడా దేవుడేడి? మేఘస్తంభంలో నడిపిస్తున్నాడు, మేఘం కనబడుతుంది, దేవుడేడి? అగ్నిస్తంభంగా ఉండబడుతు ఉన్నాడు రాత్రి అంటున్నారు, ఏడి అగ్నిస్తంభం కనబడింది కానీ దేవుడేడి? ఆ దేవుడు మాకు కనబడాలని. దేవుడంటే ఉంటాడని తెలుసు, నమ్మారని తెలుసు, అన్నీ తెలుసు. కానీ వారు వాదోపవాదాలు పెట్టుకున్నాడు. ఆ వాదోపవాదాలు ఎలా పెట్టుకున్నారు చెప్పినా, దేవుడంటే ఉన్నాడు రా, ఆ దేవుడు ఎలా ఉంటాడంటే అలా ఉంటాడు రా అని చూపించారట. ఏం చూపించారు కింద చెప్తున్నాడు చూడండి. వారు ఏం చేస్తారంటే వాదోపవాదములు యందు వ్యర్థులైరి, వారి అవివేక హృదయము అంధకారం అంటే చీకటిగా మారింది. ఆ చీకటిలో నుంచి తమ జ్ఞానులు మనం చెప్పుకొనుచు బుద్ధిహీనులయ్యారు. నాశనము కాని దేవుణ్ణి నాశనమైపోయే మనుషుల యొక్కయు, పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. దేవుణ్ణి ఎలా మార్చారు తెలుసు ఇశ్రాయేలు? యెహోవా ఉన్నాడని తెలుసు, ఎర్ర సముద్రం పాయలు చేస్తాడని తెలుసు. అయితే ఇన్ని ఉన్నాడని తెలిసిన ఆయన కనబడాలి. ఆయన కనబడాలి అంటే కనబడేలా ఎక్కడో దిక్కును చూసుకోవాలి. ఎలా చూసుకోవాలంటే గడ్డి మేయు ఎద్దు రూపముగా మార్చి. అంటే ఇప్పుడు ఎద్దును చూపించి ఏమన్నారు? దేవుడురా అన్నారు. యెహోవా అంటే ఎలా ఉంటాడో తెలుసురా? ఆ అదిగో ఆ మోపురం కలిగిన ఎద్దు దేవుడురా అన్నారు. నేను అడుగుతున్నాను, దేవుణ్ణి ఎలా ఎలా మార్చేశారంటే వాళ్ళు దేవుడు అని ఒక పిక్చర్ ఊహించుకున్నారు. ఆ ఊహల్లో నుంచి రూపం కావాలి అంటే ఇన్ని రోజులు ఇశ్రాయేలుకి వాళ్ళ ఊహల్లో దేవుడు అంటే ఎద్దు అనుకుంటున్నారా అంటే అవునన్నట్టే యుద్ధం చేశారు వాళ్ళు. మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, దేవుడు అంటే ఎలా ఉంటాడో మీ ఊహోడు చెప్పండి. ఎలా ఉంటాడని చెప్పారు అందరూ. చేతిలో గాయం, మధ్యలో హార్ట్ సింబల్, ఎందుకో మరి హార్ట్ మధ్యలోకి వచ్చేస్తుంది. ఇలా మధ్యలోకి వచ్చేయడం, దానికి మొండ్ల కిరీటం చుట్టేయడం, గొర్రె పిల్లని ఎత్తుకుని అడుగుతున్నాను, ఆ ఊహ ఎవడదని అడుగుతున్నాను. ఈ పిక్చర్ ఎక్కడన్నా మీరు బైబిల్లో చూపించండి, కనిపించదు. గాయాలు ఈయన అడుగుతున్నాను, ఈ ఈ బొమ్మ ఎక్కడది? మీకు దేవుడు అనగానే అదే గుర్తొస్తుంది. నిలువుటంగి, చేతి గాయాలు, ఇవే గుర్తొస్తుంది.
ఇలా ఉంటాడని ఎవరు ఊహించ, ఎవడో ఊహించాడు లియోనస్ డావిన్సీ అన్నవాడు. ఆ ఊహించేసిన బొమ్మలు చెప్పండి అదే దేవుడు అనుకుంటున్నాం. ఇశ్రాయేలు కూడా వాళ్ళ దేవుడు అనుకుని ఊహించుకుని ఎద్దును రూపంగా మార్చి ఆ ఎద్దు ముందు డ్యాన్స్ చేసి అదేసి ఇదేసి సంబరాలు చేసి అడుగుతున్నాను. ఇందాక మాట అన్నాను నేను, దేవుని గూర్చి స్పష్టత మనకు లేకపోతే మన లైఫ్ ఎలా ఉంటుందట? గందరగోళంగా ఉంటుందట. ఇప్పుడు వీళ్ళకి దేవుడు అంటే ఏంటో స్పష్టంగా అర్థం. ఇప్పుడు ఏమవుద్ది చెప్పండి? గందరగోళం. ఏ గందరగోళం అయింది? ఏమైందంటే దేవుని తెచ్చి ముందెట్టారు, ఒక పనికి మాలిన డ్యాన్స్ స్టార్ట్ చేస్తారు. డ్యాన్స్ అంటే గందరగోళం. ఏం చేస్తారు? తాగారు చెప్పండి, తిన్నారు చెప్పండి, ఎగిరారు చెప్పండి, డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అన్నారు. దేవుడు ముందు డ్యాన్స్ ఏంటంటే వర్షిప్ రా అన్నారు. వర్షిప్ చేస్తున్నారు ఇస్రాయేల్ అంటే, అవునరా ఆరాధన రా అంటే దేవుడి ముందు తాగెగురుతారంటే మరి ఎగరాలరా ఊపి రావాలంటేనే అన్నారు. దేవుడి ముందు తాగెగరారు తినేగరారంటే ఇప్పుడు దేవుడు అనే ఒక స్పష్టత వీళ్ళకి ఎద్దు రూపంగా ఉంది కనుక, దేవుడు అనగానే వీళ్ళు ఎద్దు అనుకున్నారు కనుక ఈ దేవుడు అనేది ఒక స్పష్టత వీళ్ళకి లేనప్పుడు ఇప్పుడు లైఫ్ ఎలా అయిపోయింది చెప్పండి? గందరగోళం అయిపోయింది. ఆడవాళ్ళు తాగుతున్నారు, మగవాళ్ళు తాగుతున్నారు, ఎగురుతున్నారు, డ్యాన్సులు వేస్తున్నారు, ఆరాధన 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 చేస్తున్నారు. చివరికి ఈ తిని తాగి ఎగిరి ఏం చేశారు? ఇక్కడ లేదు కానీ మరో పత్రికలో రాశాడు. ఏమని రాశాడు ఒకసారి చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం ఐదో వచనం చూడండి. అయితే వారిలో ఎక్కువ మంది దేవుడికి ఇష్టలుగా ఉండకపోయారు. ఎందుకంటే వేలనుకునే దేవుడు వేరు, మోసే నమ్మే దేవుడు వేరు. వారంటే ఇక్కడ ఇశ్రాయేలు వారిలో ఎక్కువ మంది దేవుడికి ఇష్టలుగా ఉండకపోయారు కనుక అరణ్యములో సంహరింపబడరు. ఎందుకంటే వారు ఆశించారు ఒక పనికిమాలిన విషయాలు. వాళ్ళు ఏం చేశారు? జనులు తిన్నారు, తాగారు, తాగుటకు కూర్చున్నారు, తాగేసి తినేసి ఆడడానికి లేచారు. నెక్స్ట్ ఇంకేం చేశారు? వారిలో కొంతమంది ఆరాధన, విగ్రహారాధన అంటే ఒక ఆకారాలు పెట్టుకుని ఆరాధన చేశారు. ఇంకా ఏం చేశారంటే వ్యభిచరించారు. నేను ఈ మాట ఓపెన్ ఓపెన్గా అంటున్నాను, ఏమనుకోకండి. దేవుడి పేరు మీద భోగం మేళాలు పెట్టే సంస్కృతి ఉందా లేదా చెప్పండి. భోగం అంటే ఎవరండి?
భయంకరమైన వ్యభిచారం చేసే ఒక వృత్తి ప్రజలు ఉండేవారు ఒకప్పుడు. దేవుడు పేరు మీద ఆడా మగాల కానుకలు తీసుకొచ్చి మేళాలు వేస్తున్నారంటే ఏమనుకోవాలండి? చేయరాని కార్యాలు చేయడం. వయసు వచ్చిన పిల్లలు, వయసు వచ్చిన మగ పిల్లలు, వయసులో ఉన్న పిల్లలు ఎదుగుతున్నప్పుడు ఈ సెక్సువల్ అబ్యూజ్, సెక్సువల్ అబ్యూజ్ ఇలాంటి డయాస్లు వేసి అబ్యూజ్ అని చెప్పకుండా ఇలా డయాస్లు వేసి మేళాలేంచి టవలు కట్టించి అర్ధనగ్న నృత్యాలు చేస్తున్నారు. దానికి సపోర్టెడ్గా పొలిటికల్ లీడర్లు నిలబడుతున్నారంటే నేను అడుగుతున్నాను, దేవుడు అనే ఒక స్పష్టత సరిగ్గా లేకపోతే అధికారులు కూడా ఇలాంటి తింగర పనులు దగ్గరుండి చేయిస్తారు. పోలీసుడిగా చెప్తున్నాను, మళ్ళీ చేస్తున్నారు. అరే దానికి పర్మిషన్ లేదంటే రికమెండేషన్ చేసి మరీ తెస్తున్నారు. అరే ఇది సమాజానికి బెరుసు కొడుతుందిరా, స్వలింగ సంపర్కం, మగాడు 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 ఆడదానిగా ఇలాంటి నృత్యాలు చేయడం తప్పురా, ఇది దేవుడి పేరు మీద జరగకూడదంటే వాళ్ళు చేయిస్తున్నారు. దేవుడు బొమ్మ పక్కనెట్టి దేవుడిని పక్కన పెట్టి ఇలా కొంతమంది చేయిస్తున్నారంటే ఏమనుకోవాలి? దేవుడు అంటే అలా ఊహించుకున్నారు, అలాగే చేయిస్తున్నారు. చేయించలేదు చెప్పండి. ఆడవాళ్ళని పెట్టుకుని, నేను అడుగుతున్నాను, ఆడవాళ్ళని పెట్టుకుని వాళ్ళ అవయవాలు తాగుతూ నృత్యాలు చేస్తున్నారు ఎమ్మెల్యే గారు అంటే, ఈ ఎమ్మెల్యేకి బుర్రలేదంటే బుర్రలేదు కాదు, ముందు దేవుడి మీద అవగాహన లేదు. ఎవరికైతే దేవుడికి అవగాహన ఉండదో, ఎవరికైతే దేవుడి మీద స్పష్టత ఉండదో, ఆ కార్యాలు ఆ ఊర్లో ఆ ప్రజలు ఎలా ఉంటారు చెప్పండి? గందరగోళంగా ఉంటారు. ఇప్పుడు కొంచెం సంస్కృతి అప్డేట్ అయ్యి లా పక్కా అమలు జరుగుతుంది కంటే ఆగిపోయాం. కానీ దేవుడు పేరు మీద ఎన్ని నరబలు జరగలేదు చెప్పండి, ఎంత జరగట్లేదు, అన్ని ఎలా జరుగుతాయి? తప్పు అనిపించదా? అరే దేవుడు అన్నవాడు తాగమంటారా, దేవుడు తాగమంటారా, ఇది తప్పు కదరంటే ఆడు నమ్మిన దేవుడు తాగమంటాడు, ఆడికి అలా ఉంది ఫీలింగ్ ఆడికి. మరి దేవుడు అన్నవాడు ఇలా వ్యభిచార నృత్యాలు చేయమంటాడు అంటే ఆడు అలా నమ్ముతున్నాడు దేవుడిని. ఇలా చేయమంటున్నారు, అలా చేయమంటారు. ఇశ్రాయేలు అదే చేస్తున్నారు, తాగారు, తినారు, ఎగిరారు. ఎవరు? దేవుడి పిల్లలే. తాగారు, తిన్నారు, ఎగిరారు, భయంకరమైన ఆరాధన చేస్తారు. ఎవరేళ్ళు? బైబిల్లో ఉన్న దేవుడి ప్రజలే. దేవుడిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయారు, వ్యభిచరించారు. వ్యభిచరించినందుకు ఒక్క దినమందే వారిలో కొందరు, ఒక్క దినమందే ఇరవై మూడు వేల మంది కూడా, ఒక్క దినమందు ఇరవై మూడు వేలు, ఒక్క దినమందు ఒక్క దినమందు వేలు మంది వ్యభిచారం చేస్తూ దేవునికి ఆరాధన అంటున్నారంటే యెహోవా అని ఎలా ఊహించుకున్నా చూడండి. ఎద్దంటే ఎవర్రా అని అడిగితే వాళ్ళు ఏమంటారు చెప్పనా?
యెహోవా అంటారు వాళ్ళు. ఏరే పేరేం చెప్పరు, యెహోవాయే. ఐగుప్తు దేవుడి పేరు చెప్పడు, యెహోవాయే. ఇప్పుడు ఎవర్రా అది అని అలంకరించారంటే యెహోవా. ఏంటంటే యెహోవా ఆరాధన అంటారు. తాగేశారు ఏంటంటే యెహోవా మరి ఏమనుకుంటున్నావు అంటారు. ఎగిరా ఎగురుతున్నావు ఏంటంటే యెహోవా ఆరాధన ఇది అంటారు. ఎలా ఊహించుకున్నారంటే వాళ్ళ గందరగోళం అయిపోయారు. దేవుణ్ణి ఎవడైతే స్పష్టముగా అర్థం చేసుకోడో వాళ్ళు చేసే పనులన్నీ గందర గందర గందరగోళంగా ఉంటాయి. ఒక అర్థం ఉండదు, ఒక పర్థం ఉండదు. దీనివలన సమాజం దెబ్బతింటదని ఒక బాధ్యత ఉంది. ఎందుకంటే వాళ్ళ దేవుడిని అలాగే ఊహించుకున్నారు.